చూసుకున్నట్లయితే 5 నెలల చిన్నారి మీద రేప్ చేసి చంపేయడం జరిగింది సార్. వారికి ఎలాంటి శిక్షలు పడతాయి? కొత్త చట్టాలు వచ్చాయి ఇప్పుడు. ఈ కొత్త చట్టాల ద్వారా వాళ్ళని ఎలా శిక్షించవచ్చు అనుకుంటున్నారు సార్?
చూడండి, ఈ చిన్నారుల మీద జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కొత్త చట్టాలు కాకుండానే వీటికంటూ ఇటు అంటే మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క లైంగిక దాడులను పరిరక్షించడం కోసం ఈ యొక్క POCSO act, protection of children from the sexual offences act అని చెప్పేసి ఒక చట్టాన్ని రూపొందించి ఆ చట్టం ద్వారా సపరేటు అంటే కోర్టులు కూడా ఏంటంటే కాలయాపన జరగకోకుండా ఈ కేసులను త్వరితగతిన పరిష్కరించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదేవిధంగా న్యాయ వ్యవస్థ కూడా ప్రత్యేకమైనటువంటి కోర్టుల్ని ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయటం, ఆ జిల్లాలో ఆ యొక్క న్యాయస్థానాల్లో మహిళా న్యాయమూర్తులను మాత్రమే అక్కడ ప్రిసీడింగ్ ఆఫీసర్గా నియమించడం, ఆ యొక్క కేసులను త్వరితగతిన పూర్తి చేసే విధంగా కూడా ఈ పాటికే ప్రభుత్వాలన్నీ కూడా తగి చర్యలు తీసుకున్నాయి. దాని అదేవిధంగా న్యాయ వ్యవస్థలు కూడా ఏంటంటే ఈ యొక్క కేసులను త్వరితగతిన పూర్తి చేయడానికి కావలసినటువంటి వెసులుబాట్లన్నీ కూడా న్యాయమూర్తులకి తర్వాత ఆ యొక్క కోర్టు సిబ్బందికి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క మైనర్ బాలికల మీద జరిగేటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వీటి మీద త్వరితగతిన పరిష్కరించబడి త్వరితగతిగా వారు చేసినటువంటి నేరానికి వారికి శిక్షలు అనేది కూడా మనకి మిగిలిన కేసుల్లాగా జాప్యం జరగకోకుండా చాలా త్వరితగతినే వీటన్నిటి మీద కూడా తీర్పులు వెలువడిన అవసరం సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాము. ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాడిని మాత్రం ఉపేక్షించే పరిస్థితులు అయితే న్యాయమూర్తులు ఎవరూ కూడా లేరు అన్నది మనకి గతంలో ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగానే మనకు అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే మనం గతంలో భవానీపురంలో కూడా ఒక సంఘటన చూసాం. అపార్ట్మెంట్ పై నుంచి ఒక బాలికని కిందకి తోసేసి చనిపోవటం, దానికి కారణం కూడా ఈ యొక్క లైంగిక వేధింపులు అని చెప్పేసి చూడటం, వారికి కూడా జరిగిన గత ప్రభుత్వంలో జరిగినటువంటి దానికి కూడా గత ప్రభుత్వంలోనే తీర్పు వెలువడటం కూడా మనం జరిగింది. మనం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క న్యాయ వ్యవస్థ అనేది అంటే మనకి ఉన్నటువంటి మూడు వ్యవస్థలు ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేటరీ ఏదైతే ఉన్నాయో 3 ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో 3 ఆర్గాన్స్ కూడా ఇండివిజువల్ పవర్స్ అనేది ఇవ్వటం ద్వారా పవర్స్ని ఆపాదించడం ద్వారా వారు వారి యొక్క వృత్తుల్ని వారి యొక్క పనుల్ని వారు సక్రమంగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దానిలో భాగంగానే జ్యుడిషియరీ కూడా ఇటువంటి విషయాల మీద అంటే బాలికల మీద జరిగేటువంటి మైనర్ బాలికల మీద జరిగేటువంటి లైంగిక దాడుల మీద వారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, పోలీస్ వ్యవస్థ కూడా ఇటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రత్యేక శ్రద్ధతో వాటిని ఇన్వెస్టిగేషన్ చేయడం, త్వరితగతిన ఛార్జ్ షీట్లు ఇవన్నీ కూడా ఫైల్ చేసి ప్రజల్లో ఏంటంటే మైనర్ల మీద ఏదైనా దాడి జరిగితే వారికి శిక్షలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి భయాన్ని అయితే ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలోనే గతంలో కూడా కొన్ని కేసుల్లో తీర్పులు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఏంటంటే ఎన్ని కేసులు వచ్చినా ఎంత జరిగినా కానీ ఏంటంటే మనిషి యొక్క ఆలోచన విధానంలో మార్పు వస్తే తప్పితే ఇటువంటి అన్నీ కూడా అరికట్టడం అనేది సాధ్యం కాదు.
అని చెప్పేసి చెప్తూ ఉన్నాం. కానీ ఏంటంటే ఈ కేసులో కూడా చాలా త్వరితగతిని మనం ఆ యొక్క కేసుని విచారించి దాని యొక్క తీర్పుని చూడగలమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ నిందితుడికి వచ్చేటప్పటికి ఏంటంటే అతనికి యావజ్జీవ కారాగార శిక్ష అంటే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అంటే ఆ యొక్క చట్టంలో ఉన్నటువంటి తీవ్రతను బట్టి ఆ యొక్క జడ్జి గారు కూడా ఇప్పుడు విజయవాడలో కూడా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కూడా తీర్పులు శిక్షలు విధించిన శిక్షలు ఖరారు చేసి తీర్పులు వెలువరించినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆ నేరం చేసినటువంటి వ్యక్తులు వారి జీవితాంతం కూడా వారు ఖైదీలుగా జైల్లోనే మగ్గవలసిన పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను.